ఓం శ్రీ సాయిరామ్. సత్యసాయి మహిమా ఝరికి అందరికీ స్వాగతం. స్వామివారు కరుణతో ఒక్క మాట పలికారంటే అది కర్మ విమోచనం చేసి ఆనందాన్నిచ్చి చూపరులకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. స్వామి సాక్షాత్ ధన్వంతరి. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో జరిగిన సంఘటన. స్వామి ఎంత ప్రేమమయులో అంత దయాస్వరూపులు కూడా. స్వామి జన్మదినోత్సవ శుభ సమయాన మాతృమూర్తి ఈశ్వరమ్మ గారు, అక్కగారులు, కస్తూరి గారు, జామ్నగర్ రాజమాత, గోకాక్ ఇంకా అనేక మంది ప్రముఖులు స్వామి సింహాసనారూఢులై ఉండగా స్వర్ణ పాత్రలోని తైలంలో పుష్పాన్ని ముంచి స్వామివారి జుట్టు మీద నూనెను తాకించేవారు. అమెరికా నుండి వచ్చిన స్వామి భక్తురాలు పక్షవాతం వల్ల కాళ్ళు చచ్చుబడిపోగా కొద్ది దూరంలో వీల్ చైర్లో కూర్చుని ఆ అద్భుత దృశ్యాన్ని చూసి ఆనందిస్తుంటుంది. ఉన్నట్లుండి స్వామివారు తమ సింహాసనం మీద నుంచి లేస్తారు. స్వామి నడుస్తూ వీల్ చైర్లో ఉన్న ఆ అమెరికా మహిళ దగ్గరకు వస్తారు. తైల పాత్ర పట్టుకొని ఉన్న కస్తూరి గారు కూడా స్వామివారితో వస్తారు. స్వామి తిన్నగా ఆమె వద్దకు వచ్చి తైలాన్ని పుష్పంతో తమ జుట్టు మీద స్పృశించమని చెప్తారు. ఆమె కళ్ళు ఆనంద బాష్పాలతో నిండి పొంగి పొరలుతుండగా పుష్పంతో స్వామి జుట్టు మీద నూనె అద్దుతుంది. ఈ దృశ్యాన్నంతా పూర్ణచంద్ర ఆడిటోరియంలోని పాతిక వేల మంది భక్తులు తిలకిస్తుంటారు. అదృష్టం తన్నుకు వస్తే ఏమి జరుగుతుందో ఎవరికెరుక. స్వామి ఆమె కర్మ విమోచనమైందేమో దయామయులైన ధన్వంతరి ఆమె చేయి పట్టుకొని గెటప్ అండ్ వాక్ అంటారు. స్వామి అందించిన చేయి పట్టుకుని ఆమె లేచి నిలబడుతుంది. స్వామి ఆమె చేయి పట్టుకొని సరిగ్గా నలభై అడుగులు నడిపించి తాము సింహాసనం వద్ద నిలిచిపోయి ఆమెను ఒంటరిగా నడవమంటారు. ఆమె భయభయంగానే సాయిరాం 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 అని పలుకుతూ మెల్లిగా నడుస్తూ స్వామి సింహాసనం వద్ద నుండి తన కుర్చీ వరకు నడుస్తూ ఉండగా చూసిన అదృష్టవంతులైన ఆ పాతిక వేల మంది భక్తులు కరతాళ ధ్వనులు చేస్తుండగా పూర్ణచంద్ర సభామండపం మారు మ్రోగిపోయింది. ఆనందోద్వేగాలతో కస్తూరి గారు మైక్లో, ఇది స్వామివారు తమ జన్మదినోత్సవాన శ్రీమతి ఆండర్సన్కు అందించిన కానుక అని ప్రకటించారు. స్వామి కరుణకు నోచుకున్న ఆ పాశ్చాత్య వనిత శ్రీమతి ఆండర్సన్ భాగ్యమే భాగ్యం. జై సాయిరామ్.